నమస్తే, Mood Of Andhraకు స్వాగతం. నిన్న టీటీడీ నూతన పాలక మండలి సమావేశం జరిగింది. ఆ సమావేశంలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఒకటి, శ్రీవాణి ట్రస్ట్ రద్దు చేస్తామని ఇంతకుముందు చైర్మన్ గారు బిఆర్ నాయుడు చెప్పినారు. అయితే దానికి సంబంధించి విధి విధానాలు ఏవో రూపొందిస్తామని నిన్న సమావేశంలో నిర్ణయించినారు. రెండోది వచ్చేసి అన్య మతస్థులను ఇక్కడి నుంచి తప్పించి ప్రభుత్వంలో ఇతర శాఖల్లో పోస్టింగ్లు ఇప్పించడమా ఏదన్నా చేస్తామన్నారు. అట్లనే 2-3 గంటల్లోనే దర్శన భాగ్యం కల్పించే ఏర్పాట్లు చేసేందుకు అధ్యయనం చేస్తామని ప్రకటించినారు. ఈ మూడు అంశాలపై ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు మాకిరెడ్డి పురుషోత్తం రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. పురుషోత్తం గారు, ఈ మూడు అంశాలపై మీరు ఎట్లా చూస్తారు, మీ అభిప్రాయం ఏంటి?
అంటే మూడు కీలక నిర్ణయాలు కనిపిస్తే ఇంకా ఏమేమి తీర్మానాలు చేశారో చూడాల్సింది. అయితే పత్రికల్లో బ్రేకింగ్ న్యూస్లు రకరకాల పేరుతో వస్తుంటాయి. నిజంగా తీర్మానాలకి ఈ బ్రేకింగ్ న్యూస్లకి సంబంధం ఉండదు.
అవును.
ఇప్పుడు ఉదాహరణకు శ్రీవాణి ట్రస్ట్ రద్దు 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 అని పెద్ద వచ్చేసింది.
అవును అవును.
శ్రీవాణి ట్రస్ట్ రద్దు కాదు. అంటే వాళ్ళు శ్రీవాణి ట్రస్ట్లో గతంలో 2-3 ఆరోపణలు. ఒకటి ఏంటంటే శ్రీవాణి ట్రస్ట్ పోయే నిధులన్నీ కూడా టీటీడీ భవన్లో ప్రైవేట్ వెళ్ళి కూర్చున్నాయని.
పక్కదారి.
రెండోది శ్రీవాణి ట్రస్ట్ 10,000 రూపాయల టికెట్లు అమ్ముతారా అని, వ్యాపారం చేస్తారా అని, టికెట్లు సినిమా టికెట్లు లాగా చేస్తారా అని ఇట్లాంటి అలిగేషన్స్ చేశారు.
అవును.
కానీ నిజానికి శ్రీవాణి ట్రస్ట్ పైన గతంలో వచ్చిన అలిగేషన్స్ కరెక్ట్ కాదు. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం, ఈ ttdboard కూడా శ్రీవాణి ట్రస్ట్ యొక్క మౌలికమైన విషయాన్ని మార్చదు. మౌలిక విషయం ఏంటి? నేరుగా భక్తులు 10,000 రూపాయలు శ్రీవారికి ఉండిలో డబ్బులు వేసేట్టుగా వేసి 500 రూపాయల టికెట్తో ఎటువంటి సిఫార్సులు లేకుండా వెళ్ళిపోవడం.
అవును.
కానీ ఈ పథకం చాలా మంచిది. ఇదేదో ధర్మారెడ్డి గారు తెచ్చిన పథకం కూడా చాలామంది అనుకుంటున్నారు. శ్రీనివాసరాజు గారు గతంలో జేఈఓగా పనిచేసిన సుదీర్ఘ అనుభవంతో ఈ సుదీర్ఘంగా పనిచేసిన ఒక అనుభవం వస్తుంది. ఈ ఒత్తిళ్ళు, ఈ ప్రెజరు, ఈ పైరువీలు అనేది ఎక్కువైపోతున్నాయి కొండ మీద అనేక దేవుడి మీద ఉన్న ప్రేమతో.
అవునవును.
దాంతో బయట బోర్డు మెంబర్లు అంటామా ఎవరంటే అనధికార వ్యక్తుల దగ్గర 5,000 10,000 టికెట్లు అమ్ముకోవడం, కొనుక్కోవడం టీటీడీకి నష్టం వస్తూ ఉంది. దీని పరిష్కారం ఏమనుకున్నారు? భక్తులు వస్తున్నారు, ఉండిలో డబ్బులు వేస్తున్నారు, కాబట్టి డైరెక్ట్గా ఒక 10,000 రూపాయలు టికెట్ పెట్టుకుంటే ఆ బ్రేక్ దర్శనం ఇస్తే వాడికి సౌలభ్యం ఉంటుంది. రెండో అంశం, నేరుగా టీటీడీకి డబ్బులు వస్తాయి, దళారీ వ్యవస్థ పోతుంది. ఈ దృష్టితోనే ఆ రోజు శ్రీనివాసరాజు గారు ఆలోచించారు, ధర్మారెడ్డి గారు కొనసాగించారు.
శ్రీవాణి.
నిజానికి శ్రీవాణి ట్రస్ట్ వచ్చిన తర్వాత దళారీ తప్ప ఎవరు బాధపడలేదు. 10,000 రూపాయలు అనేది జనరల్గా అంటారు, కానీ చాలామంది సౌలభ్యంగా ఆత్మగౌరవంగా ఒక మధ్యతరగతి కానీ ఒక పెద్ద వ్యక్తి నాకేం డైరెక్ట్గా రైల్వేలో టికెట్ కొనుక్కున్నట్టుగా శ్రీవారికి డబ్బులు ఇచ్చినామా దర్జా పోయినామని.
అవునవును.
దానివల్ల ఏమి నష్టపోయింది ఎవరు అంటే ఈ దళారీలు, వీళ్ళ దగ్గర పోరు కదా.
అవును.
ఇదొక కాబట్టి ఈ శ్రీవాణి ట్రస్ట్ ఉపయోగపడింది. అంటే అకౌంట్ డైరెక్ట్గా టీటీడీ ఈఓ పేరుతో వెళ్ళిపోతుంది, శ్రీవాణి ట్రస్ట్ లాగా ఉంటుంది. దీన్ని రాంగ్ ఇంటర్ప్రిటేషన్ చేశారు. అయితే ఇక్కడ మనం గమనంలో పెట్టుకుని tirumalatirupati దేవస్థానమే ట్రస్ట్ల వ్యవస్థ, ttdboard ఒక ట్రస్టు, అన్నదానం ట్రస్టు, ప్రాణదానం ట్రస్టు, భవతి ట్రస్టు, విద్యాదానం ట్రస్ట్, ట్రస్టులు ఉంటాయి.
ప్రతి దానికి ట్రస్ట్ లేదు.
అట్లే శ్రీవాణి కూడా ట్రస్ట్ చేసి ఈ డబ్బులు డైరెక్ట్గా అక్కడికి తీసుకెళ్ళి దాన్ని ఏం చేశారు, దేశ విదేశాల్లోనూ లేకపోతే దేశవ్యాప్తంగా గుళ్ళు కట్టేదానికి డబ్బులు ఇచ్చారు. దీని పట్ల నాకు కూడా భిన్న అభిప్రాయం. ఇప్పుడు ఉన్న గుడులు బాగు చేయడం కోసం, దూప నైవేద్యాలు చేయడం కోసం కొత్త గుళ్ళు కట్టడం అనవసరం. టీటీడీ ఇప్పుడు నమూనా ఆలయాల పేరుతో వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దాన్ని మెయింటైన్ చేయడం సమస్య వస్తుంది.
అవునవును. అవును.
కానీ ఈ విషయంలో కాబట్టి మార్చుకోవచ్చు. శ్రీవాణి ట్రస్ట్ ద్వారా వచ్చిన డబ్బుల్ని దేనికి ఖర్చు పెట్టాలనే విషయాల్లో మార్చుకోవచ్చు. కానీ శ్రీవాణి ట్రస్ట్ ద్వారా భక్తులకి ఇచ్చే సౌలభ్యాన్ని మార్చాల్సిన అవసరం లేదు. బహుశా రేపు వాళ్ళు అదే నిర్ధారణకు వస్తారు. నిర్ధారణ రాకపోతే ఇప్పుడు కొనసాగించరు కదా. ఇప్పుడు శ్రీవాణి ట్రస్ట్ రద్దు అయిపోతుంది, ఇంకా 10,000 రూపాయల టికెట్ ఉండదని చెప్పంటే అసలు tirumalatirupati దేవస్థానంలో కొండ మీద పనిచేసే జేయోకి తెలుస్తుంది ఆ బాధ, ఎంత ఒత్తిడి ఉంటుంది పాపం వాళ్ళకి, ఎమ్మెల్యేలు సిఫార్సులు అవన్నీ.
అవును. అవును.
కాబట్టి ఖచ్చితంగా దళార వ్యవస్థ సగానికి సగం పడిపోయింది. శ్రీవాణి ట్రస్ట్ పేరుతో కాబట్టి ఇప్పుడు ఏం మహా అంటే ఏం చేస్తారు, మెయిన్ ట్రస్ట్కు అకౌంట్ పే చేస్తారు. ఇప్పుడు వచ్చే 10,000 రూపాయలు శ్రీవాణి ట్రస్ట్కు పోతుంది.
తేలే
అట్లా కాకుండా డైరెక్ట్ ఉండి ట్రస్ట్ లేకపోతే దేవస్థానం ఒక ఖాతా మారుస్తారు.
ఖాతా మారుస్తారు.
ఒక ప్రయారిటీస్, ఆ డబ్బులు ఎట్లా ఖర్చు పెట్టాలో ప్రయారిటీ మారచ్చు తప్ప తప్పు కూడా కాదు, మారాలి కూడా.
సర్లే, ప్రభుత్వం ఒక్కొక్కరు ప్రయారిటీస్ ఒక్కొక్కటి అంతే అంతే.
ఖాతానే మార్చచ్చు, ప్రయారిటీస్ గుళ్ళే కాకుండా టీటీడీ అవసరాల కోసం వాడుకుంటే తప్పే ఉంది, అవసరం కూడా ఉంది.
తప్పేం కాదు, తప్పు.
కానీ ఆ మార్పులు చేస్తే మంచిదే, అట్లా ఆలోచించాలి టీటీడీ అనుకుంటున్నాను. First point. రెండో పాయింట్ అన్ని మతం, ఇది చాలా కీలకమైన అంశం. ఇక్కడ ఒక రాంగ్ ఇంటర్ప్రిటేషన్ జరుగుతుంది. కొంతమంది అధికారులు, గతంలో పనిచేసిన ఒక చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కూడా నేను తరివేమని అనుకున్నాను, అక్రమంగా ప్రవేశించారు. దీనిపైన క్లారిటీ ఉండాలి సమాజం. నేను చాలా సందర్భాలు ప్రతిపాదించాను, అదే పరిష్కారం నమ్ముతాను. ఇప్పటికి కూడా ఇప్పుడు టీటీడీ ఆలోచిస్తుంది కాబట్టి ఈ పరిష్కారాన్ని ఆలోచించాలి. tirumalatirupati దేవస్థానం రమణారెడ్డి బేసిక్గా అన్ని మతస్థులు కొంతమంది అక్రమంగా ప్రవేశించారు అనేది తప్పు. టీటీడీలో అన్ని మతస్థులు ఉన్నారేమో, ఇవన్నీ తప్పు. టీటీడీలో 200 మంది 150 మంది ఉన్నారు నాన్ హిందువులు. వాళ్ళు ఎవరూ అక్రమంగా ప్రవేశించలేదు, డైరెక్ట్గా పలానా చెప్పే వచ్చినారు. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కాకముందు వరకు తిరుమల తిరుపతి దేవస్థానం రిక్రూట్మెంట్లో హిందువులే ఉండాలని చట్టం లేదు,
ఆహా.
చట్టం లేదు.
ఓకే.
రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడు వచ్చింది. అంతకుముందు ఇప్పుడు tirumalatirupati దేవస్థానం అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ బీటెక్ చదువు ఉండాలి అని ఇస్తే ఎవడనే వేస్తాడు అప్లికేషన్.
అవునులే. సహజంగా ప్రభుత్వంలో ఎట్లయితే నోటిఫికేషన్స్ ఇచ్చి
ఏపీపీఎస్సి ద్వారా ఎట్లా చేస్తారో అట్లే ఇక్కడ కూడా రిక్రూట్మెంట్ జరిగేది.
ఓకే.
That అంతకుముందు రామారావు గారు, చంద్రబాబు గారు 10 ఏళ్ల కాలంలో రిక్రూట్మెంట్ జరగల, ఎప్పుడో not back జరిగింది. అప్పుడు మతాలను పట్టించుకోలేదు. చాలామంది మేము క్రిస్టియన్ అని చెప్పి చేరినారు, ముస్లిమే అని చేరినారు. దీనికి ఇంకో కారణం ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానం విద్యా సంస్థలు నడుస్తుంది. విద్యా సంస్థలకి రాష్ట్ర ప్రభుత్వం ఎయిడ్ ఇస్తుంది. ఆ ఎయిడ్ ఇచ్చినప్పుడు పలానా మతం చెప్పడానికి లేదు, ప్రభుత్వం డబ్బు ఇస్తుంది కాబట్టి. అందువల్ల నాన్ హిందూ, నేను చదువుకున్న దాంట్లో జాపరు హుస్సేన్ అని లెక్చర్ నేను చదువుకున్నాను ఎస్వాట్స్ కాలేజీలో.
ఓకే.
కాబట్టి అది పెద్ద ఇష్యూ కాదు.
అవును.
కాబట్టి అధికారికంగానే చేరినారు, ఇది ఒక వాస్తవాన్ని మనం ఒప్పుకోవాలి. రెండో పాయింట్, రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత దీన్ని కంట్రోల్ చేయడం కోసం కరుణాకర్ రెడ్డి గారు చైర్మన్ ఉన్నప్పుడు హిందువులే చేరాలి అని కండిషన్ పెట్టారు. ఆ తర్వాత హిందువులే చేరాల్సిన పరిస్థితి వస్తుంది. రెండోది ఇంకొక లాజిక్ వచ్చింది, టీటీడీ ఎయిడ్ తీసుకుంటా ఉంది కదా, అక్కడ కండిషన్ పెట్టడానికి లేదు అన్నప్పుడు కరుణాకర్ రెడ్డి గారు బోర్డు తీర్మానం చేసిందంటే అసలు మాకు డబ్బులు ఉన్నాయి కాబట్టి మేము ఎయిడ్ కూడా వద్దు, హిందువులే దాంట్లో ఆగిపోయింది. అయితే ఇప్పుడు పాత వాళ్ళని ఏం చేయాలి? ఇప్పుడు కొత్త వాడు ఉన్న అక్రమంగా చేస్తే వాడి పైన చట్టపరమైన చర్యలు తీసుకోవచ్చు. ఆ పాత వాళ్ళు రైట్ రాయల్గా చేరినారు కదా, దీనికి నేను చెప్పే పరిష్కారం ఏంటంటే అదే పరిష్కారం, వీళ్ళు ఏమీ చేయలేరు. గతంలో స్నేహలత అని ఒక డిప్యూటీని చర్చిలో ఉందని చెప్పి సస్పెండ్ చేశారు, మీకు గుర్తుంటే.
అవును.
కోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకుంది, కోర్టు అంటే స్టే ఇచ్చింది. నేను పలానా తెలిసే చేరినా మళ్ళీ నన్ను ఎట్లా సస్పెండ్ చేస్తావు, అది కుదరదు కదా. అందుకని పాయింట్ ఏంటంటే మన బిఆర్ నాయుడు గారు ఒక మంచి ఆలోచన చేస్తున్నారు. ఇక్కడ వెంకయ్య చౌదరి గారు కావచ్చు, ఈఓ గారు కావచ్చు, శ్యామలరావు గారు ఆలోచించాల్సింది ఏంటంటే దీనికి పరిష్కారం ఏమీ లేదు. టీటీడీలో ఒక 50 మందో 100 మందో ఉంటారు అధికారికంగా చేరిన వాళ్ళని అదే హోదాలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వానికి బదిలీ చేసేయడం, the same time అక్కడి నుంచి అదే హోదా ఉండే వాళ్ళు ప్రయారిటీ ప్రకారం ఇక్కడ షిఫ్ట్ చేసుకోవడం.
అదే అదే అదే
ఎందుకంటే ఉద్యోగాల జీతభత్యాలు, పెన్షన్స్ అన్నీ గవర్నమెంట్ రూల్సే వర్తిస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ కండిషన్ ఒకటి తీర్మానం చేసుకొని టీటీడీలో ఉన్నటువంటి అన్య మతస్థులు ఎవరైతే అప్పుడు అధికారికంగా చేరినారో వాళ్ళని గౌరవప్రదంగా అదే ఈక్వల్ పొజిషన్లో గవర్నమెంట్కి షిఫ్ట్ చేయడం, అప్పుడు గవర్నమెంట్కి కూడా భారం లేకుండా గవర్నమెంట్లో అదే పొజిషన్ రిటైర్మెంట్ దగ్గర ఉండే వాళ్ళు టీటీడీకి షిఫ్ట్ చేసుకోవడం, అది మ్యూచువల్ చేసుకోవడం.
అంతే అంతే, మ్యూచువల్ ట్రాన్స్ఫర్.
ఇది ఒక్కటి తప్ప ఏ పరిష్కారం లేదు. దీన్ని పద్ధతిగా పరిష్కరిస్తే ఖచ్చితంగా బిఆర్ నాయుడు గారు ఇప్పుడున్న అధికారులు చరిత్రలో మంచి పరిస్థితిని నియమిస్తారు.
ఖచ్చితంగా
హిందువులే చేరాలని ఒక చరిత్ర సృష్టించారు వైఎస్ రాజశేఖర కరుణాకర్ రెడ్డి గారు. ఈ ఉన్న వాళ్ళని పీస్ఫుల్గా చేసే దాంట్లో వీళ్ళిద్దరూ మంచి ప్రయత్నం చేస్తారు. కాబట్టి దీనికి ఏదేదో పేర్లు పెట్టి చేసే మాత్రం వివాదం పరిష్కారం కాదు.
అది అనవసరంలే.
ఇక మూడో పాయింట్ ప్రధానమైంది ఈ దర్శనాలకు సంబంధించిన అది ప్రతి
2-3 గంటల్లోనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా అదేదో.
చేయొచ్చు అంటున్నారు. పాయింట్ ఏంటంటే ఈ ప్రయోగాలు జరిగిపోయినాయి, అది మంచిదే. అంటే ఏమవుతుందంటే మనం షెడ్యూల్లోకి వెళ్తాము. ఒకప్పుడు ఎన్ని రోజులు ఉంటాం, ఒక్కొక్కరు 2 రోజులు 3 రోజులు ఆడ పనుకున్న రోజులు ఉన్నాయి.
అవును అవును.
ఇప్పుడు మనుషులు అట్లా లేరు. కాబట్టి రావడానికి పోవడానికి వెసులుబాటు కల్పించి లోపల ఇప్పుడు ఉదాహరణకు తీసుకుని అప్పుడే పోతాం. ఇప్పుడు ఉదాహరణకు నాకు ఒక 1000 మందికో 2000 మందికో మీకు మన కార్డు ఇస్తారు, ఆ టైంకు రావయ్యా అంటారు, పోతావు.
స్లాట్
కానీ ఇప్పుడు మనం సాధారణ భక్తులు లైన్లో వచ్చి నిలబడతానంటారు, ఆపగలమా? ఈ పరిమితులు ఉన్నాయి.
లేదు.
టీటీడీకి ఇది పెద్ద టాస్కే. ఏదైనా మంచి ప్రయత్నం చేస్తే ఇది ఈ ప్రయోగాలు ఎప్పుడూ జరుగుతున్నవే. టెక్నాలజీ పెరుగుతూ ఉంది, వెసులుబాట్లు పెరుగుతూ ఉంది, అన్నీ ఉన్నాయి. కాబట్టి దీన్ని ఉపయోగించుకొని మంచి మార్పులు చేస్తే టీటీడీని welcome చెప్పాల్సిందే. ఎప్పుడు కూడా బోర్డులో తీర్మానాలు ఈరోజు బాగానే ఉన్నాయి. దాన్ని పీస్ఫుల్గా పర్ఫెక్ట్గా రాజకీయాల కోణాలు ఆపాదించుకోకుండా చేస్తే మంచి డెసిషన్స్గా ఉంటాయి.
Okay, thank you Purushottam Reddy గారు.